కర్ణాటకలోని బెలగావిలో ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచారం. బుజ్జగింపు రాజకీయాల కోసమే రాహుల్ ఆరాటపడుతున్నారని విమర్శ. కర్ణాటకలో అసాంఘిక శక్తులకు కాంగ్రెస్ మద్దతిస్తోందని ప్రధాని మోదీ ఆరోపణ. కాంగ్రెస్ హయాంలో పీఎఫ్ఐ లాంటి సంస్థలు పునర్జీవం పొందాయని విమర్శ. పార్లమెంటులో తెలంగాణ ఏర్పాటును అవమానించిన బీజేపీని రాష్ట్రం నుంచి బహిష్కరించాలన్న సీఎం రేవంత్ రెడ్డి విభజన హామీల్లోని ఏ ఒక్కటి బీజేపీ ప్రభుత్వం నెరవేర్చలేదని ఆరోపణ. ఈసారి కేంద్రంలో వచ్చేది హంగేనని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జోస్యం. 15 సీట్లు వస్తే కేంద్రంలో బీఆర్ఎస్ కీలక పాత్ర వహిస్తోందని వెల్లడి. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఉమ్మడి వరంగల్ జిల్లా బ్రహ్మాండంగా అభివృద్ధి చెందిందన్న కేసీఆర్ సమైక్యవాదుల పాలనలో జిల్లా అన్ని విధాలుగా వెనుకబడిపోయిందని వ్యాఖ్య. ఏడాదిలోపే రాష్ట్ర రాజకీయాలను కేసీఆర్ మళ్లీ శాసించే రోజు వస్తుందన్న కేటీఆర్ లోక్సభ ఎన్నికల్లో 10 నుంచి 12 సీట్లు గెలుచుకోవాలని బీఆర్ఎస్ శ్రేణులకు పిలుపు. రిజర్వేషన్ల రద్దుపై కాంగ్రెస్ చేస్తున్న ఆరోపణలో వాస్తవం లేదన్న కిషన్ రెడ్డి అణగారిన వర్గాల ప్రయోజనాలను కాపాడడంలో బీజేపీ ముందుందని వెల్లడి. రిజర్వేషన్లకు ఆర్ఎస్ఎస్ వ్యతిరేకం కాదన్న మోహన్ భగవత్ అవసరం ఉన్నంత వరకు వాటిని కొనసాగించాల్సిందేనని స్పష్టీకరణ. హైదరాబాద్ను కేంద్రపాలిత ప్రాంతం కాకుండా అడ్డుకుంటామన్న కేటీఆర్ కరీంనగర్ అభివృద్ధికి బండి సంజయ్ చేసిందేమిటో చెప్పాలని డిమాండ్. రిజర్వేషన్లపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని రాహుల్పై అమిత్ షా ధ్వజం. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు ఉన్న రిజర్వేషన్లను తమ పార్టీ తొలగించబోదని స్పష్టీకరణ. కాంగ్రెస్ హయాంలోనే ప్రజల ప్రాథమిక హక్కులను రద్దు చేశారన్న రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రభుత్వాలను కూల్చడంలో ఇందిరాగాంధీ అర్ధ సెంచరీ సాధించారని స్పష్టీకరణ. కాంగ్రెస్ మేనిఫెస్టోలో లేని అంశాలను ప్రధాని మోదీ ప్రస్తావించడం సరైంది కాదన్న చిదంబరం కాంగ్రెస్ మేనిఫెస్టోలోని అంశాలను మాత్రమే మోదీ చర్చించాలని డిమాండ్. ఢిల్లీ పీసీసీ అధ్యక్షుడు అరవింద్ సింగ్ లవ్లీ రాజీనామా. ఆమ్ ఆద్మీతో పొత్తుకు నిరసనగా పార్టీ పదవి నుంచి తప్పుకుంటున్నట్లు వెల్లడి. లోక్సభ ఎన్నికల్ని పకడ్బందీగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేశామన్న ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 35,808 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశామని వెల్లడి. తెలంగాణలోని పలు జిల్లాల్లో 45 డిగ్రీలకు పైన నమోదైన ఉష్ణోగ్రతలు. రాబో 5 రోజుల పాటు వేడి, తేమ పరిస్థితులు ఉంటాయన్న వాతావరణ శాఖ.